పేజర్లు, వాకీటాకీల పేలుళ్ల నేపథ్యంలో హెజ్బొల్లా ఇజ్రాయెల్ మధ్య భీకర పోరు ప్రారంభమైంది. ఇరు దేశాలు ఒకదానిపై ఒకటి బాంబులతో విరుచుకుపడుతున్నాయి. సుమారు 140 రాకెట్లతో ఇజ్రాయెల్లోని సైనిక స్థావరాలపై మూడు దఫాలుగా హెజ్బొల్లా దాడి చేయగా, దానికి ప్రతిగా ఇజ్రాయెల్ వాయుసేన లెబనాన్ రాజధాని బీరూట్పై వైమానిక దాడికి దిగింది. పేజర్లు, వాకీటాకీల పేలుళ్ల నేపథ్యంలో ఇజ్రాయెల్పై హెజ్బొల్లా ప్రతిదాడికి దిగింది. ఆ దేశంపై 140 రాకెట్లతో విరుచుకుపడింది. ఇజ్రాయెల్ హద్దులు దాటిందని హెజ్బొల్లా అధినేత హసన్ నస్రల్లా హెచ్చరించిన ఒక్కరోజు తర్వాత ఆ దేశంపై భారీగా రాకెట్ల వర్షాన్ని హెజ్బొల్లా కురిపించింది. ఇజ్రాయెల్ ఉత్తరాన ఉన్న సైనిక స్థావరాలపై దాడులు జరిపినట్లు హెజ్బొల్లా ప్రకటించింది. దాడుల్లో ఎంత నష్టం జరిగిందన్న వివరాలు తెలియాల్సి ఉంది. లెబనాన్ సరిహద్దుల నుంచి మూడు దఫాలుగా రాకెట్లు దూసుకొచ్చిన విషయాన్ని ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్స్ సైతం ధృవీకరించింది. అక్టోబర్ నుంచి ఇరు దేశాల మధ్య యుద్ధ వాతావరణం నెలకొంది. హెజ్బొల్లా దాడికి ప్రతిగా ఇజ్రాయెల్ సైతం లెబనాన్పై వైమానిక దాడి జరిపింది. లెబనాన్ రాజధాని బీరూట్పై ఐడిఎఫ్ దళాలు దాడి జరిపినట్లు సమాచారం. హెజ్బొల్లా బలమైన కోటగా ఆ ప్రాంతాన్ని విశ్లేషకులు అభిప్రాయపడతారు. ఎటువంటి ముందస్తు సమాచారం ఇవ్వకుండా ఈ దాడిని ఇజ్రాయెల్ జరిపినట్లు అంతర్జాతీయ మీడియా కథనాలు వెలువడ్డాయి. ఐడిఎఫ్ దాడిని లెబనాన్ ధృవీకరించింది. ఇజ్రాయెల్ దాడి జరిపిన బీరూట్లో 8 మంది మరణించినట్లు లెబనాన్ ఆరోగ్య మంత్రిత్వ శాఖ తెలిపింది. మరో 59 మంది గాయపడినట్లు వెల్లడించింది. గురువారం మధ్యాహ్నం నుంచి ఇప్పటి వరకు దాదాపు 1000 రాకెట్లను తమ యుద్ధ విమానాలతో ధ్వంసం చేసినట్లు ఐడిఎఫ్ తాజాగా వెల్లడించింది. ఆ రాకెట్లను ఇజ్రాయెల్ భూభాగంపై దాడి చేసేందుకు సిద్ధం చేయగా వాటిని నిర్వీర్యం చేసినట్లు పేర్కొంది.